ప్రియమిత్రులారా, ఒక ప్రత్యేకమైన ప్రకటన ఇవాళ మీ ముందు నేను చేయాల్సిన అవసరం వచ్చింది. ఈ ప్రకటన చేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఏప్రిల్ 5వ తారీఖు నా జన్మదినం. నా జన్మదినం అనేది పెద్ద ఎక్సైటింగ్ విషయం అని కాదు, కానీ ఆ దినాన దేవుడు నాకు 82వ సంవత్సరంలో అనుగ్రహించిన ఆజ్ఞా దర్శనం పూర్తిగా నెరవేర్చబడబోతోంది. 82లో దేవుడు నాకు చెప్పాడు, 8 పుస్తకాలు నువ్వు రాస్తావు నా కుమారుడా, వాటిని ఇంగ్లీష్లో తర్జుమా చేసినప్పుడు, ఆంగ్ల భాషలో తర్జుమా చేసి ప్రపంచమంతా నింపినప్పుడు, మార్టిన్ లూథర్ ద్వారా నేను ప్రారంభించిన సంస్కరణ ముగింపుకు వస్తుందని ప్రభువు చెప్పారు. ఆ పరంపరలో 7 పుస్తకాలు ఇదివరకు రాసేసాను, దేవుని కృపచేత పబ్లిష్ చేశాం. ఇప్పుడు 8వ పుస్తకం, ఆ దర్శన పరంపరలో ఆఖరిదైనటువంటి 8వ పుస్తకం బైబిల్ వ్యాఖ్యాన పద్ధతులు అనే అంశం మీద రాసిన గ్రంథం ప్రమాణవాక్యం అనే గ్రంథం ఏప్రిల్ 5న రిలీజ్ కాబోతోంది. దయచేసి అందరూ కూడా ఈ గ్రంథావిష్కరణకు రండి. ప్రపంచ క్రైస్తవ సమాజ చరిత్రలోని ఇదొక అద్భుతమైనటువంటి నిర్ణయాత్మకమైన కీలక ఘట్టము. అందరూ ప్రార్థనాపూర్వకంగా రండి. దాని కొరకు, గ్రంథావిష్కరణ కొరకు, ఈవెంట్ మేనేజ్మెంట్ కొరకు మీ పూర్తి సహకారం అర్థిస్తున్నాం. ఆర్థికంగాను ప్రార్థనా సహకారం కూడా మీరు అందించాలని మనవి చేస్తున్నాం. I welcome you to the grand event where I release my 8th book, The Principles of Bible Interpretation. We call it the science of interpretation, science of preaching. The exact name is Hermeneutics. That's a book written on the subject of hermeneutics. So kindly come down and be a part of that great event. God bless you.